బలహీనతల్లో బాధపడిపోతున్నావు, బలహీనతల్లో కృంగిపోతున్నావు, బలహీనతల్లో ఎవరినో ఆశ్రయిస్తా ఉన్నావు, బలహీనతల్లో నిన్ను నువ్వే కోల్పోతున్నావు, బలహీనతల్లో ఆలోచన విచక్షణ కోల్పోతున్నావు, ఆలోచించే శక్తి లేకుండా పోతున్నావు. నీ బలహీనతల్లో ఏం చేస్తున్నావు అంటే, నాకు ఎవరు తోడున్నారు, నా వైపు ఎవరున్నారు అని మదన పడిపోయి కృంగిపోయి కృషించిపోతున్నావు కదా. నిజమా? నిజంగానా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలం. నమ్ము, దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. నువ్వు నమ్మినట్లయితే నమ్ము వారి సమస్తము సాధ్యం. అందుకే ఆయన అంటారు ఏమని తెలుసా, నువ్వు నీ బలహీనతలు అంత కుమిలిపోతున్నావే, నీకు కొంచెం శ్రమ వచ్చినప్పుడు కుమిలిపోతున్నావే, నీకు కొంచెం శోధన వచ్చినప్పుడు కుమిలిపోతున్నావే, శోధన సహించేవాడు ధన్యుడు అన్నటువంటి మాట మర్చిపోతున్నావే. ఆ శోధనలో నా కృపను జ్ఞాపకం చేసుకోవు. నా కృప నిన్ను విడిచిపోదని చెప్పినాను కదా, వాగ్దానం చేసినాను కదా, ఎలా మర్చావు? నా కృప నిత్యము ఉంటుందని చెప్పినాను కదా, భక్తుల చేత చెప్పబడింది కదా, ఎట్లా మర్చిపోయినావు అని అడగట్లేదు దేవుడు. అడుగుతాడు. ఆయన కృప నిరంతరము మన ఎడల ఉన్నది. ఆయన కృప నిత్యము ఉంటుంది, తరతరములు ఉంటుంది. మన పిల్లల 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 తరముల వరకు ఆయన కృప నిలిచి ఉంటుంది. ప్రియమైన వాళ్ళ, మన బలహీనతలు చూస్తున్నాము కానీ ఆయన కృపను ఆశ్రయించట్లా, ఆయన కృపలో మనం ఉండట్లా, ఆయన కృప నా మీద మెండుగా ఉందని మనం గ్రహించలేకపోతున్నాం కదా. అందుకే పౌలు భక్తుడు ఈ విధంగా రాస్తాడు. పన్నెండు అధ్యాయములో, రెండో కొరింథీ పత్రిక పన్నెండు అధ్యాయము తొమ్మిదో వచనంలో ఈ విధంగా రాస్తాడు. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. అతిశయం గురించి రాస్తా ఉన్నారు ఇక్కడ అంతా పౌలు గారు. అతిశయం గురించి రాస్తూ, అతిశయం ఎలా ఉండాలని రాస్తూ ఆయన అంటున్నారు ఈ మాట, బలహీనతల యందు కూడా బహు సంతోషంగా అతిశయపడతాయా. నాకు రావాలి ఈ బలహీనత, నాకు కావాలి, ఎందుకంటే నేను అధికంగా సంతోషిస్తా. నీకు బాధ కలిగిందా కీర్తనలు పాడు, సంతోషం కలిగిందా బాధ కలిగిందా ప్రార్థన చేయి, సంతోషం కలిగిందా కీర్తనలు పాడు అని మనకి వాక్యాలు ఉన్నాయి. మనం ఎందుకు మర్చిపోతాం? బలహీనతలు వచ్చినాయా దేవునికి స్తోత్రం చెప్పు, నీకే స్తోత్రం, నీకు స్తుతి, నీకు మహిమ అంతే అనగలుగుతున్నామా?
అనగలిగి, ఏమైంది ప్రభువా, ఎప్పుడు నాకు ఈ బాధ ఏంది, ఎప్పుడు నాకు ఈ శోధన ఏంది, ఎప్పుడు నా పరిస్థితి ఇంతేనా, ఇంతే బలహీనతల? కానీ అక్కడ ఒక మాట రాబడింది తెలుసా? కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తం, ఆయన మీద నిలిచి ఉండు నిమిత్తం, మన మీద నిలిచి ఉంటే క్రీస్తు శక్తి ఎలా ఉంటుందో తెలుసా? బలహీనతలో కూడా సంతోషిస్తాం మనం, అధికంగా సంతోషిస్తాం, అతిశయిస్తాం, గర్విస్తాం దానికి. దేవా, ఈ శోధన నీ కొరకే, నువ్వు నన్ను సిద్ధం చేస్తా ఉన్నావు. దేని కొరకు? ఆశీర్వాదానికి వారసులుగా పిలిచినావు కాబట్టి ఆశీర్వాదం కొరకు నన్ను సిద్ధపరుస్తున్నావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు వాళ్ళు నమ్ముతున్నావా? నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఏమంటా? నీ బలహీనతలో నువ్వు సంతోషంగా ఉండు, నీ వేదనలో నువ్వు సంతోషంగా ఉండు. నువ్వు వేదన కలిగినప్పుడు, బలహీనతలు కలిగినప్పుడు, శోధనలు కలిగినప్పుడు, నిందలు వచ్చినప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? అది కిందికి అంటాడు. ఒక మాట చదువుదాము దేవుడా. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవంలో నేను సంతోషించుచున్నాను. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా.